ఈ మధ్య తరచూ వార్తల్లో వినిపిస్తున్న ఒక విషజ్వరం గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. కంటిన్యూస్గా three to five days high grade fevers ఉండడం, తలనొప్పి, బాడీ పెయిన్స్, అలాగే కొందరిలో వాంతులు, విరోచనాలు, పొడిదగ్గు, అలాగే ఇలాంటి మచ్చ మీరు చూసినట్టయితే ఇది స్క్రబ్ టైఫస్ అయి ఉండొచ్చు. ఈ సిమ్టమ్స్ కానీ మీరు నోటీస్ చేసినట్లయితే వెంటనే మీ డాక్టర్ని కలిసి ట్రీట్మెంట్ అనేది తీసుకోండి. ఇది ఎర్లీగా డిటెక్ట్ చేయగలిగితే రెండు వందల రూపాయలు మీ ట్రీట్మెంట్ అనేది కంప్లీట్ అవుతుంది. అలా కాకుండా లేట్ అయినట్లయితే అనేక అవయవాలు like liver, kidneys, heart, brain కూడా ఎఫెక్ట్ అయ్యి ప్రాణానికి ముప్పుగా మారచ్చు. ఈ స్క్రబ్ టైఫస్ అనేది ఒక bacterial infection. Chigger larva bite వల్ల మనకి మన బాడీలో ఈ ఇన్ఫెక్షన్ సోకుతుంది. ఇది జనరల్గా పచ్చటి గడ్డిలో ఉంటుంది. ఇది మన బాడీలో తేమ ఉన్న ప్రదేశంలో కుడుతుంది. ఇది కుట్టిన ఐదు నుంచి పది రోజుల్లో ఒక నల్లటి మచ్చ, అంటే ఎష్కార్ అంటాం దాన్ని, ఒక సిగరెట్ బర్న్ లాగా అది ఉంటుంది, అది ఫామ్ అవుతుంది. సో జనరల్గా అందుకే మనకి ఇది యాక్సిలాలో కానీ, గ్రాయిన్లో కానీ, నెక్ దగ్గర కానీ, చెస్ట్ మీద కానీ చూస్తూ ఉంటాం. ఈ మచ్చ కూడా అందరిలో కనిపించాలని లేదు. మరి ఈ స్క్రబ్ టైఫస్ రాకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? పొలంకి వెళ్ళే ఫార్మర్స్ అయితే ఫుల్ స్లీవ్ షర్ట్స్ వేసుకోవడం, ప్యాంట్స్ వేసుకోవడం, కుదిరితే షూస్ వేసుకోవడం, గడ్డిలో పడుకోకుండా ఉండడము, అలాగే మన ఇంటి చుట్టూ శుభ్రంగా ఉంచుకోవడం, పచ్చని గడ్డి ఉంటే దాన్ని క్లియర్ చేసుకోవడం, ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఈ సిమ్టమ్స్ కానీ మీలో ఎవరికైనా కనిపిస్తే వెంటనే మీ డాక్టర్ని కలిసి ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే ఇది ఒక ప్రాణాంతకమైన వ్యాధే కాదు.